श्रीगुभ्यो नमः हरि ओम महा श्री महागणाधिपत नमः श्री महासरस्वत नम श्रीगुभ्यो नम हरि ओम भद्रम करणे वे शुणियाम देवा भद्रम पश्चिमाख्यपरिचि स्थिरंगे तुष्टवागम व्यसेम देवहित यदायु स्वस्तिंद्रो वृतस्रवा सुस्तनपोषा नपोषा विश्व स्वस्थ नर्ताक्षो अरिष्ठ స్వస్తి నో బృహస్పతితో శ్రేమహాగణాధిపతి నమో నమా ద్వాదశ రాసులు అందరికీ కూడా పదహారవ తారీఖు నుంచి గురుడు రవి బుధుడు ఈ ముగ్గురు ఒకే స్థానంలో ఉండడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి వచ్చేటువంటి లాభాలు ఏమిటి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఎదుర్కొంటున్నారా ఆకస్మికమైనటువంటి ధనం ప్రాప్తిస్తుందా లేకపోతే ఏదన్నా భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతున్నాయా అనేటువంటిది జులై పదహారో తారీఖు వరకు కూడా ఈ గ్రహ కూటములో గురుడు రవి బుధుడు కలయిక వల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి దాని నుంచి తప్పించుకునేటువంటి పరిష్కారాలు ఏమిటి ఏ విధంగా మన గ్రహ సంచాలను అనుసరించి మనం ఆర్థికంగా ఆరోగ్యంగా నిలబడాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు వివరించిన విధానంగా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా మేధా సంపత్తిని జోడించుకుని యథాశక్తానుసారం చెప్పడం జరుగుతోంది ఇందులో ప్రతి రాశి వారికి కూడా ఇలాగే జరగాలి అనేటువంటి నియమము డెబ్భై ఎనిమిది శాతం వరకు జరుగుతుంది మిగిలినటువంటిది కర్మ సిద్ధాంతం అనుసరించి తదునాంతరము మీ యొక్క నిత్యక్రతువులు అనుసరించి ఆధారపడుతూ ఉంటాయి కాబట్టి ఈ ప్రామాణికాలన్నీ కూడాను వ్యక్తిగతమైనటువంటి జాతక పర్యంతంలో కాకుండా మీ రాశి అనుకూలత మాత్రమే తెలియజేయడం జరుగుతుంది ఇందులో ఉన్నటువంటి ఫలితాలను ఆచరించుకుని ఆ యొక్క విధానాలని మీరు అవలంబించి పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలిగి ప్రతి రాశి వారు కూడా ఆర్థికంగా నిలబడ్డం ఆరోగ్యపరంగా చక్కగా పరిస్థితులు చక్కదిద్దుకోవడం అదేవిధంగా మీ కోరికలు తీర్చుకోవడానికి మహత్తవకాశం అవకాశం కలుగుతూ ఉంటుంది కాబట్టి జూన్ పదహారో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూలై పదహారు వరకు కూడా గురుడు రవి బుధ కలయికల వల్ల జరిగేటువంటి మార్పుల్ని మీ ముందు తెలియజేయడానికి జరగడం మీ ముందు తెలియజేయడం జరుగుతోంది కావున ఈ విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకోండి తదుపరి రాశి వారికి పదహారో తారీఖు నుంచి గురుడు రవి అదేవిధంగా బుధుడు కలయిక ముగ్గురు కూడా నీచమైనటువంటి స్థాన యుక్తంలోని శనీశ్వరులు చూడటం వల్ల ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి మెదడుకు సంబంధించిన ఇబ్బందులు అనేటువంటి కలుగుతూ ఉంటాయి మీరు ఆర్థికంగా ఎక్కువగా నష్టపోయేటువంటి విషయం జరుగుతుంది మీరు సమాజంలో గౌరవాన్ని కోల్పోతూ ఉంటారు అంతేకాకుండా కన్యారాశి వారు ఈ నెల పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మీరు ఆల్మోస్ట్ చుట్ట చివరిలో గెలిచేస్తాము అనుకున్నటువంటి కేసు ఏదైతే ఉందో అది శృతిలో తప్పిపోతుంది అంతేకాకుండా మీరు ఇప్పటి వరకు ప్లాన్లన్నీ కూడా కాస్త మార్పులు జరిగిపోతూ ఉంటాయి ఎందుకు జరుగుతోంది ఏమిటిది నేను కాదు ఇది నా పరిస్థితి ఇది వేరు అనేటువంటి మనోక్షోభకు మీరు లోనవలసి వస్తుంది మానసికమైనటువంటి ఇబ్బంది అనేటువంటి కన్యారాశి వారికి ఖచ్చితంగా ఈ ఇరవై ఎందుతు వరకు కూడా లభిస్తూనే ఉంటుంది విద్యార్థులకి మంచి ఫలితంగా చెప్పుకోవచ్చు అంతేకాకుండా ఎవరైతే రాజకీయ సినీ కళా పరిశ్రమలో ఉంటారో వీరికి అంత ఫలితాలుగా ఏర్పడకుండా ఇంతకు ముందు ఉన్నటువంటి ఫలితాలే కొనసాగుతూ ఉంటాయి ఎటువంటి మార్పు అనేటువంటిది జరగదు రవి గురుల్లో కలిసి ఉన్నా కూడా ఉన్నతమైన స్థాయిని అయితే ఏర్పరచుకోరు ఇక రవి గురుడు బుధుడు ముగ్గురు కూడా ఒకే స్థాన పదహారో తారీఖు నుంచి జూలై పదహారు వరకు ఏకస్థలంలో ఉండి శుక్రుడిని స్వస్థానంలో చూడడం వల్ల మీకు జరిగేటువంటి మేలు ఏమిటయ్యా అంటే ఇంతకు ముందు మీరు ఏదైతే మానసిక క్షోభ పడ్డారో ఎవరి అయితే వారు మిమ్మల్ని పక్కకి పిలిచి మళ్ళా మీతో పాటు ట్రావెల్ చేయవయ్య అయ్యింది ఇది రే అన్న మాట అయితే అనడం ఒక శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు ఎవరైతే ఆడవారు ఉన్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతగా ఉంటుంది కన్యారాశి వారికి కన్యారాశి వారి యొక్క ఆడవారు మీ యొక్క మానసిక క్షోభ అనేటువంటిది పెరగడం అయ్యో ఎందుకు మనం ఇంకా మనకి జీవితమే లేదా అనేటువంటి ఒక ధోరణికి రావడం అనేటువంటిది జూలై ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఏర్పడుతుంది కావున మానసికమైన స్థైర్యాన్ని మీరు పెంపొందించుకోవాలి అంతేకాకుండా కన్యారాశి వారు ప్రతి నిత్యము కూడా అమ్మవారి స్తోత్రం ఏదైనా చదవడం లేదా ఇప్పపు నూనెతోటి లేదా ఆవధంతో అమ్మవారి ఎదుట దీపారాధన చేయడం అనేటువంటిది చాలా మంచిది అంతేకాకుండా వీరు ఎవరైతే సినీ రంగంలో కానీ వ్యాపారంలో కానీ ఉన్నారో వారు కాస్త ఒడిదుడుకులు ఏర్పరచుకునేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా కన్యారాశి వారికి మామూలు కంటే విషయంలో కొంచెం మానసిక ఇబ్బంది కలగడం వల్ల ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ప్రాధాన్యత అనేటువంటిది ఏర్పరుస్తూ ఉంటుంది ఈ స్థితి అనేటువంటిది జూలై పదహారు తర్వాత మీరు స్థితి అనేది మారి ఇది నేను కాదు అనేటువంటి ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు గురుడు రవి బుధుడు ఏకస్థంలో రాహుని నేరుగా చూస్తూ ఉండడం వల్ల ఆరోగ్యపరంగా కాస్త చాలా జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశం చెప్పదగ్గ సూచన అంతేకాకుండా కన్యారాశి వారు ఎవరైతే ఇంతకు ముందు వ్యాపారం నష్టపోయారో మీరు ఇంకొక వ్యాపారంలో అడుగు పెడదాం అనుకుంటే కనుక అడుగు పెట్టకండి వ్యాపారానికి శ్రీకారం చూడటానికి మంచి రోజు కాదు కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండి సెప్టెంబర్లో కనుక వ్యాపారానికి శ్రీకారం చుడితే అత్యంత శ్రేయస్కరంగా ఉంటుంది ఈ విధంగా కన్యారాశి వారు ఈ నెల పదహారు నుంచి వచ్చేటువంటి నెల పదహారు వరకు కూడా ప్రతినిత్యము అమ్మవారి జపం అనుసరించడం అనేటువంటిది ఉత్తమైన ఫలితాలను ఏర్పరచుకుంటూ ఉంటుంది అంతేకాకుండా ఎవరైతే మీ యొక్క ఆలోచన మార్చుకుందాం అనుకుంటున్నారో వారు ప్రతి నిత్యము కూడా అమ్మవారి ఆరాధనే చెయ్యాలి ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా జూన్ పదహారో తారీఖు నుంచి జులై పదహారు వరకు మాత్రమే వర్తిస్తూ ఉంటాయి జులై నెలలో జరిగేటువంటి మాస ఫలితాలు అనేటువంటివి తదుపరి నేను మీకు వివరించడం జరుగుతుంది ఈ నెలలో అంటే పదహారు నుంచి పదహారు వరకు చెప్పేది రవి గురుడు బుధుడు కల యుక్తంతో నీచ ఉచ్చ మూల త్రికోణంలో గ్రహస్థితులను సంచరించడం వల్ల జరిగేటువంటి మార్పులు జరిగేటువంటి పరిస్థితులు మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు జరుగుతున్నటువంటి ఇబ్బందులకి పరిష్కారాలు మాత్రం మీకు తెలియజేయడం జరిగింది ఇది వ్యక్తిగతమైనటువంటి వ్యవస్థలోకి తీసుకోరాదు కొంతమందికి తమ జనన సమయము తిది వార యుక్తాలు తెలుస్తాయి అంటే డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసిన వారు వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అనుసరించే జరుగుతాయి తెలియనటువంటి వారు లేదా పేరు పెట్టినప్పుడు వచ్చేటువంటి నక్షత్రపరంగా వారికి ప్రతి నెల నెలా కూడా అంటే మాస రాశి ఫలాలు అనేటువంటివి విడిగా ఇవ్వడం జరుగుతుంది ఆ మాస రాశి ఫలాల్ని పైగా మాసంలో గ్రహాలు సంచరించడం అనేటువంటి మార్పులు చెందేటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుని దీన్ని మీ యొక్క జాతకానికి అవలంబించుకోవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది మంగళం మహత్తు